Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ప్లాస్టిక్ కవర్స్ యూజ్ చేసి ప్లాస్టిక్ ఫ్లవర్ గార్లెండ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. మనం ఎన్నో ప్లాస్టిక్ కవర్స్ని వేస్ట్గా పాడేస్తుంటాం కదా ఫ్రెండ్స్, అలా వేస్ట్గా పాడేయకుండా ఈ విధంగా ఎంతో అందమైన ప్లాస్టిక్ ఫ్లవర్ గార్లెండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని చేయడం అయితే చాలా ఈజీ అండి, అలాగే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం చెప్తే కానీ ఎవరికీ తెలియదండి ప్లాస్టిక్ కవర్స్ యూజ్ చేసి చేసామని, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గార్లెండ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ ప్లాస్టిక్ ఫ్లవర్ గార్లెండ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ వైట్ ప్లాస్టిక్ కవర్ని తీసుకుంటున్నాను, అలాగే థ్రెడ్ నీడిల్, అలాగే సిజర్ కూడా తీసుకుంటున్నాను. ముందు ప్లాస్టిక్ కవర్కి ఎక్కడ ఫోల్డింగ్స్ అనేది లేకుండా ఈ విధంగా సాఫ్ట్గా ఫోల్డ్ చేసుకుని తర్వాత కవర్కి కింద ఉండే కార్నర్ని అలాగే పైన ఉండే హ్యాండిల్స్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ కవర్స్ అయితే అందరికీ అవైలబుల్గా ఉంటాయి కదండి. మనం వెజిటేబుల్స్ పర్చేస్ చేసినప్పుడు లేదంటే సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు ఈ కవర్స్ ఇస్తుంటారు కదా. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవైతే ఇంకా అవసరం లేదండి. తర్వాత ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుని టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలండి ఫోల్డ్ చేసుకుని. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవి టూ పీసెస్ కదా. ఇప్పుడు ఒక పీస్ని తీసుకుని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగానే ఇంకో పీస్ని కూడా కట్ చేసుకుంటే ఇప్పుడు మనకి మొత్తం ఫోర్ పార్ట్స్ కదండి. ఇప్పుడు అందులో ఒక పార్ట్ తీసుకుని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక పీస్ కింద కట్ చేసుకోవాలి దీన్ని. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇదైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను లీఫ్ని దీని మీద డ్రా చేసుకోకుండా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డ్రా చేసి కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కవర్ మీద ఇప్పుడు లీఫ్ సింబల్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా లీఫ్ సింబల్లో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్లోగా కట్ చేసుకోవాలండి. ఒకవేళ ఇలా కట్ చేసుకోవడం రాకపోతే పెన్సిల్తో కానీ పెన్తో కానీ డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, టోటల్గా ఇవైతే రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వైట్ అలాగే రెడ్ క్లాత్ బ్యాగ్తో అలాగే ఆరెంజ్ ప్లాస్టిక్ పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, వాటిని కూడా కట్ చేసి తీసుకున్నాను.
ముందుగా వైట్ పీస్ని తీసుకుని రెండు వైపుల నుంచి కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని గుచ్చుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న గార్లాండ్స్ వచ్చేసి మనం డోర్ డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫొటోస్కి మాలలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా చాలా నేచురల్గా అయితే కనిపిస్తాయి. ఈ ప్లాస్టిక్ కవర్స్తో చేసుకున్న ఫ్లవర్ గార్లాండ్ని చాలా ఈజీగా అయితే వాష్ చేసుకోవచ్చు. సర్ఫ్ వాటర్లో వేసి నానబెట్టి తీస్తే సరిపోతుంది, డస్ట్ అంతా కూడా సెపరేట్ అయిపోతుంది. చూసారు కదా, వైట్ సగానికి గుచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా ఆరెంజ్ కూడా గుచ్చుతున్నాను. మొత్తం అంతా కూడా ఈ విధంగా సగం వైట్ అలాగే సగం ఆరెంజ్ గుచ్చుకుంటే చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్ గార్లాండ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడడానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, వైట్ మల్లెపూలాగా అలాగే మధ్యలో ఆరెంజ్ కనకాంబరాలాగా. ఇక్కడ నేను ఇంకొన్ని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవైతే క్లాత్ బ్యాగ్స్ అలాగే ప్లాస్టిక్ కవర్ యూజ్ చేసి ప్రిపేర్ చేసుకున్నవి. ఈ విధంగా ప్లాస్టిక్ బ్యాగ్స్ అనేది వేస్ట్ చేయకుండా మీకు ఇష్టమైన కలర్స్లో ఈ విధంగా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్లవర్ గార్లాండ్ని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈసారి నుంచి ప్లాస్టిక్ కవర్ బ్యాగ్స్ని పాడేయకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.